ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా మైదుకూరు మండలం లెక్కలవారిపల్లి గ్రామంనకు ఉత్తర భాగంలో గల నల్లమల కొండలలో వెలసిన భైరవస్వామి సన్నిధి యందు భైరవస్వామి తిరునాల మహోత్సవ వైభవంగా జరిగింది. మొండి భైరవస్వామి దేవస్థానం సంపూర్ణ మహాక్షేత్ర నిర్మాణకర్తి కీర్తిశేషులు లెక్కల బాలిరెడ్డి గారి ధర్మపత్ని నారాయణమ్మ, వారి కుమార్తెలు, అల్లుళ్ళు, చైర్మన్ శ్రీమతి గిరిజాదేవి ఆధ్వర్యంలో శ్రీమొండి భైరవేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి తిరునాల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దేవస్థానం కమిటీ వారు మాట్లాడుతూ శ్రీమొండి భైరవేశ్వర స్వామి దేవస్థానమునకు మహాశివరాత్రి రోజున పలు రాష్ట్రాల నుండి భక్తులు విరివిగా పాల్గొంటారు. రాత్రికి శివ పార్వతుల కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. అనంతరం రాత్రి 1 గంట నుండి మల్లెలమ్మ దేవత సన్నిధి యందు అమ్మవారికి పూజ నిర్వహించడమైనది. ముఖ్యంగా అధికారులకు తెలపడం ఏమనగా, ఎన్నో ఏళ్ల ముట్టి ఇక్కడికి భక్తులు వేల సంఖ్యలో పాల్గొంటున్నారు. కానీ మొండి భైరవ స్వామి దేవస్థానంకు దారి సరిగ్గా లేనందున భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారని, సరైన మార్గం ప్రభుత్వం ద్వారా కల్పించినట్లయితే ఇంకా ఎక్కువ భక్తులు పాల్గొంటారని, వచ్చిన భక్తులకు రాత్రి భోజన వసతి కల్పించడం అయినది అని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కీర్తిశేషులు లెక్కల బాలరెడ్డి గారి ధర్మపత్ని నారాయణమ్మ, వారి కుమార్తెలు, అల్లుళ్ళు, చైర్మన్ శ్రీమతి గిరిజాదేవి తదితరులు పాల్గొన్నారు.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళ కంఠుడా ఆదియోగి, ఘనశులదారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
నీ పాద ధూళిలోన రాలిన విభూదిని తను వెల్ల పూసుకున్న నీకు దాసోహమై దిగంబర జగంబులోని సాటి ఎవరురా, అహంబున విడనాడినాను రాని సేవలో ఆదియోగి అరుణాచల శివాదియోగి గౌరీ శంకరాదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
త్రికాల రుద్రాయ హర వీరభద్రాయ శంభో హర హర మహదేవ హర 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 మహదేవ.
సకల చరాచరాలలోన చలనమైన ఓ గౌరీ సమేత ఉమాపతి నీవు మూలమై నిరంజన నిరంతరం నీ నామ స్మరణలో నిజ రూపాన్ని దాసినవుతరా నీ సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి. ఆది మొదలు అంతమేది లేనే లేదట, ఆది అంతములకు అంతరంగమే నువ్వట. అనంత దృష్టి కాల సృష్టి లోక పాలక అచింత్యాయ చింత ఎరుగరాని సేవలో ఆదియోగి అరుణాచల శివాదియోగి గౌరీ శంకరాదియోగి. ఢం ఢమా ఢమరుకనాదనాగభూషణ నీలలోహితాయ నీవే ఎల్ల జగతిన సదాశివ సమస్త లోక శాంతికారక స్వయంభులింగ జన్మ చాలు నాని సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి గంగాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి గరళ కంఠుడా ఆదియోగి ఘనశులదారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నీ పాద ధూళిలోన రాలిన విభూదిని తను వెల్ల పూసుకున్న నీకు దాసోహమై దిగంబర జగంబులోని సాటి ఎవరురా, అహంబున విడనాడినాను రాని సేవలో ఆదియోగి అరుణాచల శివాదియోగి గౌరీ శంకరాదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
త్రికాల రుద్రాయ హర వీరభద్రాయ శంభో హర హర మహదేవ హర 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 మహదేవ.
సకల చరాచరాలలోన చలనమైన ఓ గౌరీ సమేత ఉమాపతి నీవు మూలమై నిరంజన నిరంతరం నీ నామ స్మరణలో నిజ రూపాన్ని దాసినవుతరా నీ సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి.
ఆది మొదలు అంతమేది లేనే లేదట, ఆది అంతములకు అంతరంగమే నువ్వట. అనంత దృష్టి కాల సృష్టి లోక పాలక, అచింత్యాయ చింత ఎరుగరాని సేవలో ఆదియోగి అరుణాచల శివాదియోగి గౌరీ శంకరాదియోగి. ఢం ఢమా ఢమరుకనాద నాగభూషణ నీలలోహితాయ నీవే ఎల్ల జగతిన సదాశివ సమస్త లోక శాంతికారక స్వయంభులింగ జన్మ చాలు నాని సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి గంగాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి.
కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే.
చింతకుంట గంగయ్య గారు స్వామివారికి నమస్కరించవలసింది 100 రూపాయలు. మూల రెడ్డప్ప గారు స్వామివారికి అమ్మవారికి నమస్కరించవలసింది 200 రూపాయలు. పవన్ కుమార్ గారు స్వామివారికి, పవన్ కుమార్ గారు స్వామివారికి అమ్మవారికి నమస్కరించారు 1116. యాదమల భైరవుడు కాశీగోత్రం స్వామివారికి అమ్మవారికి నమస్కారం 500 రూపాయలు. కట్టుకుల కేశవరెడ్డి గారు 100 రూపాయలు. చెన్నారెడ్డి గారు నమస్కరించారు 100 రూపాయలు. దత్త భూపాలరెడ్డి గారు నమస్కరించారు 50 రూపాయలు. కొత్తాల రామకృష్ణుడు నమస్కరించారు 100 రూపాయలు. సుబ్బ చౌడేశ్వరి 200 రూపాయలు. సింగర గంగిరెడ్డి, తీరం గంగిరెడ్డి 500 రూపాయలు. ఆవుల సంజీవరెడ్డి గారు 50. పెద్దకొండ సుబ్బరాజు గారు కాఫీ 50 రూపాయలు.
ముత్యాల రమణారెడ్డి గారు నమస్కరించి 200 రూపాయలు. రామదాసరెడ్డి గారు నమస్కరించి 200 రూపాయలు. వీరంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 100 రూపాయలు. బైపరెడ్డి 500 రూపాయలు. ముత్యాల బైపరెడ్డి 516 రూపాయలు. రామకి వెంకట్రాముడు 116 రూపాయలు. కంటా సంకన్న 116 రూపాయలు. ఆమెకి లక్ష్మీదేవి గారు 200 రూపాయలు. వీరారెడ్డి 50 రూపాయలు. పార్వతి నాగార్జున 100. స్వామివారికి చదివింపుల కార్యక్రమం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా వచ్చి చదివించవలసిందిగా తెలియజేస్తున్నాము. మధు గారు 200 రూపాయలు. వెంకటరామరెడ్డి గుడిపాడు 100 రూపాయలు. లంకా శంకరయ్య గారు 100 రూపాయలు. భైరవకుండ స్వామి భక్తుల తెలియజేయగా స్వామివారికి చదివింపుల కార్యక్రమం ఇస్తున్నారు. భక్తాదులందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. వెంకట శివ 100 రూపాయలు. భైరవకున్నారు, త్వరగా వచ్చి చదివించవలసిందిగా తెలియజేస్తున్నాము. వెంకటపల్లి సాయికు 50 రూపాయలు చదివించినారు. స్వామివారికి భైరవకొండయ్య స్వామి భైరవేశ్వర స్వామికి కళ్యాణం జరిగింది. మరి స్వామివారికి చదివింపుల కార్యక్రమం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా వచ్చి చదివించవలసిందిగా తెలియజేస్తున్నాము. చిన్న సుబ్బమ్మ 1000 రూపాయలు స్వామివారికి నమస్కరించి చదివించినారు. బండి వెంకటకృష్ణారెడ్డి 100 రూపాయలు చదివించినారు. భైరవకొండ స్వామి భక్తుల పరిచయం స్వామివారికి మహాశివరాత్రి పర్వదినమున స్వామివారి కళ్యాణోత్సవం జరిగింది. మరి స్వామివారికి చదివింపుల కార్యక్రమం జరుగుతుంది. భైరవకొండ స్వామి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారికి చదివించి ఆ భగవంతుని అనుగ్రహానికి ప్రాప్తుగా తెలియజేస్తున్నాము. మరి మనందరం చదివించింది కూడా స్వామివారికి ఆలయ చైర్మన్ శివారెడ్డి గారి దేవాలయ అభివృద్ధికి చేస్తారు. అందుకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి చదివించవలసిందిగా తెలియజేస్తున్నాము.
మొండిభైరవ స్వామి అంటే ఎక్కడ ఉన్నాడు? ఆయన ఈయన ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు. ఈయన మొండిభైరవ స్వామి.
పైన
శివుడు.
మా అమ్మవారు పార్వతీదేవి,
మలయాళం
పార్వతీదేవి
ఆయన ఈశ్వరుడా?
ఈశ్వరుడు, భైరవ కొండయ్య స్వామి, ఈయన విఘ్నేశ్వరుడు. ఇక్కడ
AR5 News, AR5 News అంట.
బైవిరెడ్డి ఓబుల్ రెడ్డి, గుత్తపల్లె, 200.
ఇక్కడ చూస్తున్నది, మీరు చూస్తున్నది మొండి భైరవ స్వామి దేవస్థానము. ఇది కడప జిల్లా మైదుకూరు మండలము గంజిగుంట పంచాయతీలో ఉంది. ఇది పూర్వము చాలా పురాతనమైన దేవస్థానము. ఇక్కడ మెయిన్ ఏదంటే వాటర్, నీళ్ళు ప్రపంచమంతా నీరు లేకుండా కానీ ఇక్కడ నీరు ఉంటుంది. ఈ గుడి వెనక సైడ్ ఒక బుగ్గ ఉంది, ఆ బుగ్గ మెయిన్. అక్కడ ఇప్పుడు మహాశివరాత్రి రోజున 10,000 మంది భక్తాదులు వస్తారు. 10,000 మంది భక్తాదులకు ఆ నీటి ద్వారా ఎక్కడి నుంచి వచ్చింది కూడా ఎవరికి తెలియదు. ఆ మోటార్లు 2 మోటార్లు 1 HP motor 2 మోటార్లు లాగుతున్నాయి కానీ నీళ్ళు కంటిన్యూషన్గా 2 రోజుల నుంచి ఎంతమంది జనం వస్తారని అంతమందికి వాటర్ సప్లై చేస్తుంటారు. ఇక్కడ పూర్వం ఇదంతా గుడి లేదు, ఓన్లీ ఇక్కడ రాతి కట్టడం ఉండేది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదంతా ఇనప ఇదంతా రాతి కట్టడం ఇక్కడ ఉండేది. ఇక్కడ బాలిరెడ్డి స్వామి అని లెక్కవారిపల్లి ఆయన ఊరు స్వగ్రామము. ఆయన వచ్చి ఇక్కడ ఉండి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు సేవ చేశాడు. ఇక్కడ ఇదంతా ఈ మండపాలు, ఈ అరుగులు మొత్తం గుడి డెవలప్మెంట్ అంతా ఆయన చేసిందే. ఇదంతా ప్రజల ప్రజలందరూ తోడ్పాటు చేసి ఆయనకు చందా నమ్మకంతో ఆయన చందాలు ఇచ్చి ఇదంతా తోడ్పాటు చేసాం. నేను ఆయన అల్లుడిని, చిన్న అల్లుడిని, వాళ్ళ కూతురు చిన్న కూతురు గిరిజాదేవి ఆయన చైర్మన్. ఆమె తరపున నేను కూడా మీరు ఇక్కడ మెయింటైన్ చేస్తుంటాను. మేము ప్రతి శివరాత్రికి ఇక్కడ ఉండే పల్లెలన్నీ తిరుగుతాము. తిరిగి చందాలు రాబడి కట్టేసి 10,000 మందికి అన్నదానం చేస్తాము. ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ ఎటువంటి సమస్య లేకుండా అన్ని సౌకర్యాలు మా దేవస్థానం తరపున మేము చూసుకుంటాము. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ లైటింగ్ కూడా అంతా జనరేటర్ మాత్రమే, ఎలక్ట్రీషియన్ పవర్ ఉండదు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎక్కువ మంది సంతానం లేని వారు ఎక్కువ మంది వచ్చి ఇక్కడ వరపడుతూ ఉంటారు. ఇది మెయిన్. ఇక్కడ ఎక్కడి నుంచి అనంతపురము, గుత్తి, గుంతకల్ అక్కడి నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు చాలా మంది. మహాశివరాత్రి వారు ఎక్కడ చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల 4 జిల్లాల వారు కూడా, రాయలసీమలో ఉండే 4 జిల్లాల వారు ఇక్కడికి వస్తారు. వచ్చి దేవస్థానాన్ని సన్నిధిలో, స్వామివారి సన్నిధిలో ఇక్కడ ఉండి ఈ నైట్కు జాగారం చేసి తెల్లవారుజామున యాటలు కోళ్ళను కోసుకొని తినేసి పొద్దున్నే తెల్లవారు 10-11 కల్లా ఇక్కడి నుంచి అందరూ బయలుదేరి వెళ్ళిపోతారు. మాకు ఇక్కడ బాగా సహకరించిన మన రేంజర్, కొత్తగా వచ్చిన రైతులు ఉన్నారు, ఒంటిపేట రేంజరు, ఆయన చాలా మాకు దేవస్థానానికి ఎటువంటి సమస్య లేకోకుండా లైటింగ్ సంబంధించి శివాలయం కానీ ముందుగానే వచ్చి మాకు పరిష్కారం చేసి భక్తులకు ఎటువంటి సమస్య లేకోకుండా మీరు చూసుకోవాలని మాకు మేము ఏ విధంగా మీకు తోడ్పడతామని ధైర్యం ఇచ్చారు. అలాగే మన మైదుకూరు సిఐ గారు, అలాగే ఎస్ఐ గారు కూడా మాకు భరోసా ఇచ్చినారు. మీకు ఎటువంటి సమస్య లేకుండా ఏదన్నా గొడవలు జరగకుండా మేము చూసుకుంటామని మీకు మాకు గట్టి నమ్మకం ఇచ్చారు. ఆ ధైర్యంతోనే మేము ఇంతమంది 10,000 మంది జనానికి మేము ధైర్యంగా మేము సేవ చేస్తున్నామంటే వారందరి ప్రోత్సాహంతోనే మేము ఇంత ధైర్యంగా చేస్తున్నాము. భైరవేశ్వర మొండి భైరవేశ్వర స్వామి అని ఎందుకు పేరు వచ్చిందంటే, పూర్వము మన భైరవ స్వామి ఇక్కడ ముందు అమ్మవారు మల్యాలమ్మ తల్లి ముందు ఇక్కడ ఉన్నారు. ఆమెకు ఆయన భైరవ స్వామి ఆవును తోలుకొని కొండకు వచ్చాడు. ఈ ఆడి కొండలు ఎక్కడే కానీ వాటర్ అదే నీటి సమస్య ఎక్కడే కానీ నీటి దార అనేది ఎక్కడే కానీ లేకుండా ఉండేది. ఆయన అమ్మవారికి చెప్పినారు, అమ్మ తల్లి ఇక్కడ నీరు బుగ్గ ఏర్పడితే మా ఆవులకు దాహం వస్తుంది, ఈ బుగ్గ ఏర్పడితే తల సమర్పించుకుంటా అని అమ్మవారికి మొక్కుంటారు, తపస్సు చేస్తాం అనమాట. అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమైనాక ఇట్లా చెప్పిన తర్వాత ఆ బుగ్గ ఏర్పడుతుంది. వెనక బ్యాక్ సైడ్ ఉంది, మీరు వీడియో కూడా పెట్టండి. అక్కడ బుగ్గ నరుకుంటే అక్కడే తల నరుకున్నారు ఆయన. ఆయన తల పక్కనే సమాధిలో ఉంది. సమాధి కూడా ఆయన భైరవ స్వామి సమాధి. ఆ మలయాళమ్మ తల్లిని ఆయన మొండెం ఐక్యమైంది, తల అక్కడ సమాధి చేసినారు. అది మెయిన్. ఇక్కడ ఎంతమంది వాటర్ అనేది నీళ్ళు అనేది సమస్య అనేది ఎక్కువ ఉండదు. ప్రపంచం అంతా 2022లో కరువు వచ్చినా కానీ ఇక్కడి నుంచే నీళ్లు తీసుకొని పోయి బయటికి తాగినప్పుడు చిన్నపిల్లవి ఇక్కడి నుంచే నీళ్లు తీసుకుపోయినారు. ఎద్దల అప్పట్లో ఎద్దలకు ట్యూబులు కొట్టుకొని పోతున్నారు. ఒక బిందె ఒక ట్యూబ్ కడితే కనీసం అంటే 20 బిందె నీళ్లు పడతాయి. అలాంటి బిందెలతో కట్టుకొని ప్రజలు ఇక్కడి నుంచి దూరంగా తీసుకుపోయి పల్లెల్లో ఉన్న ఎనుములకు వాళ్ళకు దాహం తీసుకున్నారు. పూర్వకాలం ఈ కొండే ఆధారం మాకు. ఇక్కడ చుట్టుపక్కల మైదుకూరు పల్లెలకు ఈ కొండే ఆధారంగా ఉండేది. ఈ డ్యామ్ బన్యా నుంచి ఈ వాటర్ పోయి కొన్ని సమస్యలు బాగా క్లియర్ అయ్యి కొంచెం పూర్వం ఇక్కడ మటుకు నీటి సమస్య అనేది ఉండదు. ఎటువంటి కరువు వచ్చినా కానీ ఈడ మటుకు నీళ్లు మటుకు మనకు స్పష్టంగా నిష్పక్షపాతంగా నీటుగా ఎటువంటి సమస్యలు లేకుండా ఇక్కడికి వచ్చిన భక్తాదులు నీటి వల్ల మాకు సమస్య వచ్చిందని ఒక భక్తాదులు కూడా మాకు కంప్లైంట్ చేయలేదు. ఇక్కడ ఏంటంటే ఇంకొకటి ఎవరైనా బోర్లు వేసుకుంటారు కదా, గుత్తి నుంచి ఒక అతను వస్తాడు సంవత్సరం సంవత్సరం. ఆయన ఏదైనా పొలం పెట్టుకున్నా బోరు కానీ ఇక్కడ నుంచి నీళ్లు, అదేవిధంగా మట్టి. మన దేవస్థానం విశిష్టత ఏంటంటే ఇంకొకటి మట్టి. ఇక్కడ తీసిపోయిన మట్టి అమ్మవారి బండారు ఇంత నిమ్మకాయ కట్టుకొని గుమ్మాన్ని కట్టుకుంటే ఇంటి పర్యావరణంలో ఎక్కడే కానీ పాములు కానీ తేళ్లు కానీ పంటలకు రోగాలు కానీ తక్కువ వస్తాయని ఇక్కడ గట్టి నమ్మకం, పూర్వం నుంచి గట్టి నమ్మకం ప్రజలకు. అదే పనిగా ఊరు తరపున ఒక 10 మంది వచ్చేసి ఒక కోడో ఒక యాటో కోసుకొని ఊరు తరపున మట్టి ఎత్తుకొని పోయి కొలి పెట్టుకుంటారు. అది ఇక్కడ మెయిన్. రెండో విశిష్టత కూడా అది మట్టి అనేది చాలా విశిష్టమైనది. ఆ విధంగా స్వామి విశిష్ట ప్రబలంగా మా మైదుకూరు నియోజకవర్గంలో ఎక్కువ మంది ఈయనకు భక్తాదులు మన నియోజకవర్గంలో కాదు చుట్టుపక్కల పల్లెల్లో కూడా ఉన్నారు. ఇప్పుడు కడప ఏరియాలో కూడా బాగా ఎక్కువైనారు దానికి. చాలా మంది సంతానం లేని వారికి ఇక్కడ వరపడతారు. 100కి 99% జరిగినాయి. నాకు చాలా మంది వచ్చి చెప్పినారు, కానీ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు నెక్స్ట్ కూడా మీకు వీడియో కావాలని చూపిస్తాము. చాలా మందికి ఇప్పుడు కానీ ఉంటారు మన వెతులాడితే కానీ కనీసం అంటే ఒక 20-30 మంది దొరుకుతారు. మేము మా అమ్మ మా నాన్న ఇక్కడికి వచ్చి ముక్కుంటేనే మేము ఇక్కడ జన్మించామని. నాతో కూడా నేను ఇక్కడ చేయబట్టి 8 సంవత్సరాలు అయింది. 8 సంవత్సరాల నుంచి నాకు చాలా అనుభవం ఏర్పడింది. ఇక్కడ రోడ్డు కూడా మెటల్ అయింది, మేము సొంత ఖర్చుతోనే వేసినట్టే ఉంది, దేవస్థానం ఖర్చు కూడా వేసినట్టే. అవి మేము వచ్చిన చందాలతో దాంట్లో పూడ్చుకుంటా ఎవరైనా తెచ్చుకోవడం పోయి చేతి తెచ్చుకోవడం ఇచ్చాము. అంతేగాని దేవస్థానం ట్రస్ట్ ఉంది మాకు. అయ్యా గవర్నమెంట్ అధికారులారా, మా దేవస్థానానికి ఎటువంటి రహదారి సౌకర్యం లేదు. భక్తాదులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మాకేమన్నా ఒక రోడ్డు మార్గం కానీ కరెంటు మార్గం కానీ మాకు దయచేసి మాకు విన్నపించండి. మాకు చాలా సమస్యలు, ప్రజలు మటుకు భక్తులు వర్షం మందు పడినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఒకసారి దాని గురించి ఆలోచించండి మీరు. ఇక్కడ కరెంటు సౌకర్యం కూడా లేదు, మాకు జనరేటర్లతోనే మేము వేయాలి. నైట్ ఓన్లీ ఒక నైట్ జనరేటర్ అయితే 3000 రూపాయలు డీజిల్ ఖర్చు అవుతుంది మాకు. అదేవిధంగా దాన్ని మెయింటైన్ చేయడానికి కనీసం ఇద్దరు ముగ్గురు లేబర్ కావాలి లైటింగ్ చూసుకోవడానికి. మాకు అది కూడా కొంచెం సహకరిస్తే భక్తాదులకు చాలా మంచిగా ఉంటుంది. ఏదైనా కొంచెం సహకరించాలి కూడా మేము దేవస్థానం తరఫున కోరుతున్నాము. చుట్టుపక్కల చెప్పినాము, కానీ ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది కాబట్టి దీనికి సామాన్యంగా రోడ్డు వేయరు, ఇది ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ కావాలి అని మాకు చెప్పినారు. సర్లేండి సార్ అని చెప్పినాము. దేవుడు ఎప్పుడు ఆయన కనుకరించుకుంటే అప్పుడే వస్తుందని మేము కూడా ధైర్యంగా ఉన్నాము. ఆడికి మాకు రేంజర్ ఆఫీసర్ గారు చాలా మంచివారు, మాకు చాలా బాగా సహకరించారు. ఆయన వల్ల మాకు అంత ఇంత కొంచెం మేలు జరిగింది. అది సార్. అయ్యా మాకు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఎటువంటి ల్యాండ్ చేయలేదు. ఆ రోడ్డు కోసం మేము ప్రతి సంవత్సరము 2 లక్షల రూపాయలు మా సొంత ఖర్చుతో దేవస్థానం సన్నిధి వచ్చిన భిక్షాటనతో మేము చేసుకొచ్చిన లెక్కతోనే మేము ఆ రోడ్డును మరమ్మతులు చేసుకుంటున్నాము. మాకు ఏదో కొంచెం సహకరించి శాశ్వతమైన పరిష్కారం కానీ పరిష్కారం లేకుంటే తాత్కాలికంగా కొంచెం పని జరిగేదానికైనా మాకు సహకరించాల్సిందిగా మేము అధికారులను కోరుతున్నాము. మాకు ఏదో సహకరించి ఎలక్ట్రీషియన్ దయచేసి మాకు పెద్ద కలెక్టర్ గారు కానీ ఎవరికైనా విన్నవించుకొని మాకు కొంచెం సాయం చేస్తే వేలాది మంది భక్తులు వస్తుంటారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీరు మాకు సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాము. మీకు ఎటువంటి సహాయం కావాలంటే మమ్మల్ని కోరితే మేము చెప్తాము. వివరాలు కావాలంటే వారం వారం మేము ప్రతి శనివారం అవ్వదు కనీసం అంటే 1000 మంది 15 మంది 1500 మంది జనం వస్తారు. ఒక 2 వారం 3 నెలలు 3 నెలలు జూన్ జూలై వరకు భక్తాదులు వస్తారు. చాలా ఇబ్బందిగా ఉంది, అసౌకర్యంగా స్థలం. మాకు రోడ్డు సౌకర్యిస్తే మేము ఇక్కడ మాకు సౌకర్యం మేము చేర్చుకుంటాం. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ జనరేటర్లు మేము కంటిన్యూ మెయింటైన్ చేయాలంటే మాకు గుడి నుంచి వచ్చే ఆదాయం తక్కువే. మేము ఏదో దాన్ని నమ్ముకొని అన్నం మటుకు తింటాం, మూడు పూటలు అన్నం అయితే తినగలం, కానీ మాకు వసతులు కూడా మాకు అంతంత మాత్రమే మా ఇళ్ళలో ఉండేది. ఈయన నమ్ముకొని మేము చాలా మా కుటుంబాలు 3-5 కుటుంబాలు ఉన్నాయి. మేమైతే చాలా దీనావస్థలోనే ఉన్నాము. మేము వచ్చింది ఖర్చులు కానీ ఈయనకే పెట్టుకొని రోడ్డు సేవల్లో మా దగ్గర లేకుండా కానీ ప్రజలు పిచ్చాటం చేసుకొని మేము ఇక్కడ వచ్చి ఈ అన్నదానం 10,000 మందికి అన్నదానం చేస్తున్నాము ప్రతి శివరాత్రికి. అదేవిధంగా రోడ్డు మరమ్మతులు, ఈ లైటింగ్కు మాకు చాలా ఖర్చు వస్తుంది. మేము భరించలేని శైలిలో అయితే మేమైతే ఉన్నాము. మా దేవస్థానం అంతా ఏమి ఉన్నతమైనది ఏమి లేదు. మేము ఉండే మా ఇల్లు కానీ చాలా దయనీయ స్థితిలో మేమేం అంతా చెప్పుకోవాల్సిన అయితే విషయంలో అయితే ఏం లేదు. కానీ మేము దేవుని నమ్ముకున్నాం కాబట్టి మాకు ఆయనే మాకు న్యాయం చేస్తాడు. మా కూడు తినేదానికి తిండి బట్ట వరకు అయితే మాకు ఇబ్బంది లేదు. అంతకంటే ఎక్కువ సౌకర్యాలు మాకు కూడా అవసరం లేదు. మాకు దయచేసి మా దేవస్థానానికి రోడ్డు మీరు సహకరిస్తే మాకు చాలు. మేము ఎట్లో విధంగా మేము తోడ్పాటు చేస్తాము. మేము కూడా మీకు సహకరించాలంటే మా మనుషుల దగ్గరుండి మీకు ఏదైనా సహాయం చేయాలంటే కానీ మేము కూడా మీకు దగ్గరుండి మీ వెనకబడి మేము అన్నం వాళ్ళకు వచ్చిన సేవ చేసిన వాళ్ళకు అన్నదానం కానీ మేము ఏదైనా చేసి దగ్గరుండి వడ్డించి మేము పెట్టి వాళ్ళకు సహకరిస్తాము. ఎటువంటి సహాయం చేయాలంటే కానీ మేము చేస్తాము మా దేవస్థానం తరఫున. రోడ్డు సహాయం అయితే చేయండి.